Hello guys, welcome to Kaalam Marina Ruchulu. మన అత్తా కోడళ్ళ కిచెన్ నుంచి రోజుకొక హెల్దీ డెలీషియస్ వంట. అండ్ ఈరోజు రెయినీ డేకి పర్ఫెక్ట్ హాట్ పొంగల్, అదేనండి కట్టు పొంగలి రెడీ చేస్తున్నాము. దీనిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్లో పెసరపప్పు రోస్ట్ చేసుకొని బియ్యం దానిలో యాడ్ చేసి లైట్గా రోస్ట్ చేయండి. ఇప్పుడు బియ్యం పెసరపప్పు మంచిగా కడిగి 10 నిమిషాలు నానబెట్టండి. బియ్యం మరియు పెసరపప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే రుచి బాగుంటుందండి. ఇప్పుడు మ్యాష్ చేసిన పొంగల్లో గుమగుమలాడే తాలింపు పెడతాం. తాలింపు పెట్టుకునే ముందుగా కొన్ని రెడీ చేసి పెట్టుకున్న వస్తువుల్ని మీకు చూపిస్తాను. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు, ఫైన్గా చాప్ చేసిన అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, చిన్న చిన్నగా కోసుకున్న పచ్చిమిర్చి. This is plate for taste. ఇలా రెడీ చేసుకోవడం వల్ల కుకింగ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం పోపు పెడదాం. పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టి మన ప్లేటర్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ వెళ్ళండి. ముందుగా ఎండుమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొంచెం చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఆ పోపు మొత్తాన్ని పొంగల్లో వేసి తగినంత ఉప్పు వేయండి. అంతే, ఫైనల్గా పొంగలి మొత్తాన్ని మంచిగా కలిపి 2 స్పూన్లు నెయ్యి వేసి దించేయండి. అంతే, వేడి వేడి కట్టు పొంగలి రెడీ. దీనిని మేము సాంబార్తో సర్వ్ చేసుకుంటున్నాం. మరి మీరు కామెంట్స్లో చెప్పండి. చిన్నపిల్లలకి హెల్దీ అయినా, ఎల్డర్స్కి డైజెషన్ ఫ్రెండ్లీ అయినా, అండ్ స్పెషల్లీ వర్షం పడుతున్నప్పుడు తినడానికి వెరీ గుడ్ బ్రేక్ఫాస్ట్ ఐడియా. మీకు నచ్చినట్లయితే కనుక like, comment, share and subscribe చేయండి. Thank you so much.